చదువుకోవాలన్న తపన, సమాజం కోసం ఏదైనా చేయాలనే ఆలోచన ఉంటే అవకాశాలు అపారమని మరోసారి రుజువైంది. ప్రతిష్టాత్మక చీవెనింగ్ Scholarship కోసం భారత్ నుంచి మొత్తం యాభై నాలుగు మందిని ఎంపిక చేయగా, అందులో తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు యువకులు అఖిల బందం, నవీన్ కుమార్ ముళ్లపూడి చోటు దక్కించుకున్నారు. ఈ Scholarship వీరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది విద్యాసంవత్సరంలో యూకేలో ఉచిత విద్యాభ్యాసం చేసుకోనున్నారు. ప్రపంచవ్యాప్తంగా లక్ష మందికి పైగా దరఖాస్తు చేయగా, వారిలో కేవలం వెయ్యి మందికే అవకాశం లభించింది. చీవెనింగ్ Scholarship అనేది వృత్తి, విద్యా నైపుణ్యాలు పెంపొందించుకుని ప్రపంచ నాయకులుగా ఎదగాలనుకునేవారికి యూకే ప్రభుత్వం అందించే ప్రత్యేక అవకాశం. ఎంపికైన వారికి పీజీ చదువులకు కావాల్సిన ట్యూషన్ ఫీజు, ప్రయాణ ఖర్చులు, ప్రతి నెలా స్టైపెండ్లను ప్రభుత్వం భరిస్తుంది. అఖిల బందం యూనివర్సిటీ ఆఫ్ లండన్లో బిజినెస్ అండ్ మేనేజ్మెంట్లో బీఎస్సీ చేసి, రాజకీయ కన్సల్టెన్సీలో ఐదేళ్లకు పైగా అనుభవం సొంతం చేసుకుంది. ఆమె చీవెనింగ్ Scholarship university college లండన్లో M B A Primate, Innovation, Sustainability Policy చదవనుంది. భవిష్యత్తులో రాజకీయాల్లోకి ప్రవేశించి ప్రజాసేవ చేయాలనే లక్ష్యం ఉందని తెలిపింది. నవీన్ కుమార్ ముళ్లపూడి వరంగల్ ఎన్విటి నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో బిటెక్, బిట్స్ పిలానిలో ఎంటెక్ పూర్తి చేసి, ప్రస్తుతం బిహెచ్ఎల్లో సీనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆయన చీవెనింగ్ Scholarship యూకేలోని క్రాన్ఫీల్డ్ యూనివర్సిటీలో కంప్యూటేషనల్ ఫ్లూయిడ్ డైనమిక్స్ సిఎఫ్డిలో ఎంఎస్సీ చేయబోతున్నారు. స్వదేశీ ఆధునిక యంత్రాల తయారీలో తన వంతు కృషి చేస్తానని, ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలకు తోడ్పడతానని పేర్కొన్నారు. చీవెనింగ్ Scholarship దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు ఏదైనా డిగ్రీ పూర్తి చేసి, కనీసం రెండేళ్ల పని అనుభవం కలిగి ఉండాలి. నాలుగు అంశాలపై వ్యాసాలు రాసి, వాటి ఆధారంగా ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. వయోపరిమితి ఏదీ లేదు, ఎన్నిసార్లైనా దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు విద్యాసంవత్సరానికి దరఖాస్తుల ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమై, తుది గడువు అక్టోబర్ ఏడుగా నిర్ణయించారు. మరిన్ని వివరాలకు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ చెవెనింగ్ డాట్ ఆర్గ్ను సందర్శించవచ్చు.